Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. సమ్మర్లో కూడా ఇక్కడ మీరు చూడొచ్చు ఎంత విరగపోసాయో పువ్వులైతే. ఇది వచ్చేసి March 19 Wednesday morning, early morning 7 o'clock. చూడండి ఎంత చక్కగా బ్లూమ్ అయ్యాయంటే, ఇంత ఎండలో ఒక 4-5 డేస్ నుంచి అయితే బీభత్సమైన ఎండ అయితే స్టార్ట్ అయింది. ఇలాంటి ఎండలో కూడా మనకు అద్భుతంగా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇది నేను ఒకటి అసలు అనుకోకుండా చేసిన ఫర్టిలైజర్ అన్నమాట. ఇది కంపోస్ట్ లిక్విడ్ ఫర్టిలైజరు. అది ఇచ్చాక కూడా చాలా బాగా వస్తున్నాయి పువ్వులు అయితే. అది జస్ట్ నేనేమి అంటే మొక్కలకు ఇవ్వాలని చేయలేదు, మన గార్డెన్లో ఉండే ఎండిపోయిన ఆకులన్నీ ఒక మంచి ఫర్టిలైజర్గా చేశాను. అది దాని ఫలితం చాలా బాగుంది. లిక్విడ్ ఫర్టిలైజర్ చేశాను. అది ఎలా చేశాను అనేది కూడా మీకు చూపిస్తాను. దానివల్ల రిజల్ట్ కూడా చాలా బాగుంది. మనకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లలో కూడా మనం ఎన్నో చూపించాము పోషకాలు అయితే, అవన్నీ కూడా కారణాలే. అలాగే మందార పువ్వులే మందార చెట్టుకి వాడాను అసలు తెలుసా, వీటి పువ్వులే వీటికి ఫర్టిలైజర్గా వాడాను. అది కూడా ఒక అద్భుతం, అల్టిమేట్ అని చెప్పాలి. మందార పువ్వులే మందార చెట్టుకు ఫర్టిలైజర్గా. మనం ఎప్పుడైనా పువ్వులు కోయకుండా ఉన్నామనుకో, ఈ పువ్వులన్నీ కోసేసి వీటిని సన్నగా కట్ చేసి ఇందులో కాస్త ఒకటి ఏదైనా బెల్లం ముక్క వేసి చేశారనుకో చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలనేది కూడా మీకు మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను. నిజంగా మందార పువ్వులతో కూడా మంచి ఫర్టిలైజర్ అనేది చేయొచ్చు. మందార పువ్వులే కాదు, చక్రం పువ్వులు కానీ, చక్రం పువ్వులు, మందార పువ్వులు ఇలాంటి వాటితో చేయొచ్చు. గన్నేరు పువ్వులు అయితే కొంచెం వద్దు, గన్నేరు పువ్వులు అయితే అంతగా బాగోదు, వీటితో చేయొచ్చు. చూడండి ఎంత చక్కగా బ్లూమ్ అయ్యాయంటే అసలు కొమ్మ కొమ్మకి సందు లేకుండా పువ్వులు అయితే విరగపూసాయి. ఇప్పుడు దీనికి నేను ఇచ్చిన పోషకాలు ఏంటనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది లిక్విడ్ ఫర్టిలైజరు. ఇది వచ్చేసి అయితే ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది కంపోస్ట్ వాటర్ అన్నమాట. ఇది నేనేం చేశానంటే ఇది బకెట్, అంటే దీనికి ఏమి బకెట్లో నేను ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు, తీగలన్నీ ఇందులో వేసేసి అది కాస్త కంపోస్టుగా పౌడర్ కావాలని నేను ఇలా వేసాను. కానీ అది లిక్విడ్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. అయితే ఇందులో వేసేసిన తర్వాత ఆ ఆకులు ఎండిపోయిన వాటి మీద కూడా కొంచెం మట్టి కూడా వేసాను. అయితే ఆకులన్నీ కూడా పొడి పొడిగా ఉండకుండా కొంచెం మెత్తబడాలని చెప్పేసి రోజు కాస్త వాటర్ అయితే చల్లాను అనమాట. వాటర్ చల్లడం వల్ల పైన అంతా కూడా అదంతా మగ్గిపోయింది. అడుగు భాగంలో మట్టిను అలాగే ఈ ఎండిపోయిన ఆకులన్నీ కూడా కొంచెం రోజు వాటర్ వేయడం వల్ల ఇట్లా లిక్విడ్గా మారిపోయింది. పైననేమో ఇందులో నేను వాటర్ కలిపాను. స్టార్టింగ్లో అయితే ఇన్ని వాటర్ అయితే లేవు, జస్ట్ అడుగు భాగంలో మొత్తం కంపోస్ట్ అయి ఉంటే ఇంకా అది నేను అందులో వాటర్ కలిపేసి ఇంకా లిక్విడ్గా చేసేసి మొక్కలకైతే ఇచ్చాను.
జస్ట్ మామూలుగా నేను కంపోస్ట్ చేసుకునేదానికి చాలామంది హోల్స్ పెడతారు కదా, జస్ట్ ఎండాకుల వరకు వేసి ఇందులో నేను మట్టేసి వాటర్ వేయడం వల్ల ఇలా మొత్తం ఏదో డ్రైనేజ్ వాటరు లాగా మారిపోయినాయి, అంత నల్లగా అయిపోయినాయి చూడండి. ఇలాంటివి కూడా మొక్కలకి చాలా యూజ్ అవుతాయి. మీ గార్డెన్లో ఎండాకులు ఉంటే ఎండాకులు కానీ తీగలు మొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, ఎండిపోయినవి, ఎండిపోయిన స్టెమ్స్ ఇవన్నీ కూడా ఒక బకెట్లో వేసేసి దానిపైన కొంచెం మట్టేసి రోజు వాటర్ చల్లండి. పైన కంపోస్ట్ తయారవుతుంది, అడుగు భాగంలో ఇట్లా లిక్విడ్గా ఉంటే కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా నేను మళ్ళీ ఏ చెట్టుకైతే పువ్వులు అయితే కోస్తానో ఆ చెట్టు పువ్వులే మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను వాటికి పోషకాలుగా. ఇవన్నీ నేను పూజకు వాడుకుంటాను కదా, మళ్ళీ ఇవి వాడుకున్న పువ్వులనే రీసైకిల్ చేయటం అంటే మళ్ళీ కూడా అది మొక్కకే యూజ్ అవుతుంది చూసారా. ఇది ఇలా వేసామనుకో మంచిగా దీనిపైన కాస్త మట్టేస్తే మంచి ఎరువుగా తయారై మళ్ళీ ఇంకా అధికంగా పువ్వులు అనేది వస్తాయి. మనకి ఇచ్చింది మళ్ళీ తిరిగి ఇస్తూ ఉంటాం దానికి మొక్కకి. ఇవైతే చాలా యూజ్ అవుతాయి. ఎండ ఇప్పుడు ఈ సీజన్లో ఏంటంటే ఎండిపోయిన ఆకులు అయితే చాలా రాలుతుంటాయి. అది మందార చెట్టే కావచ్చు, ఏ చెట్లు ఉన్నా ఆ చెట్లకి కొమ్మలు రాలుతూ ఎండిపోయినవన్నీ ఉన్నప్పుడు ఇలా ఒక బకెట్లో వేసేసి కొంచెం మట్టేసి వాటర్ చల్లండి. ఇలా కంపోస్ట్ వాటర్ చేసుకొని కూడా ఇవ్వచ్చు. జస్ట్ ఇదేం మీకేం పెద్ద పని కాదు. ఈరోజు చేసుకున్నది ఒక నెల రోజుల వరకు అట్లా రోజు వాటర్ చేస్తుంటే అలా అయిపోతుంది. ఇంకా ఇది మీకు చేయడం ఇష్టం లేకపోతే చాలా పోషకాలు అయితే మన గార్డెన్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మందార చెట్టు విపరీతంగా పోయడానికి ప్రతి ఒక్క మొక్కకు కూడా ఇలా వాటర్లో డైల్యూట్ చేసేసి మళ్ళీ మొక్కలకు అన్నీ చేశాను. ఈవెన్ మల్లె మొక్క అన్నీ, వంకాయ మొక్కలు, మిర్చి, మందారాలు అన్నిటికీ ఇచ్చాను అనమాట. అన్ని మొక్కలకి ఇచ్చేసి ఇంకా ఆ బకెట్ అయితే ఖాళీ చేశాను. ఇంకా నేను చాలా రోజుల నుంచి చేసి అందులో పెట్టాను కదా, ఆ బకెట్ కూడా అడుగు భాగంలో కూడా మొత్తం నల్లగా అయిపోయింది. అది కూడా మీకు చూపిస్తాను. ఇందులోనే ర్యాండమ్గా వచ్చింది బంతి చెట్లు. నేను చెప్పాను కదా బంతి చెట్లు గోరింట మళ్ళీ వచ్చాయని చెప్పేసి ఇక్కడ సీడ్స్ పడి అవి మళ్ళీ జర్మినేట్ అయినాయి. ఇక్కడ చూడండి ఇంకా చామంతులు కూడా ఇంకా స్టిల్ పువ్వులు వస్తూనే ఉన్నాయి. ఇంకా చామంతులు కూడా ఇచ్చాను. కొన్ని కొన్ని చామంతి మొక్కలు అయితే వదిలేసాను ఇంకా, ఎందుకంటే ఇదంతా సమ్మర్ కదా, అవి మళ్ళీ ఒక చెట్టు ఉంటే సరిపోతుంది. ఇందులో ఉంచి అంట్లు మళ్ళీ కొత్తగా పెట్టుకోవచ్చు. అందుకే మిగతా చెట్లకు అన్నీ వాటర్ వేయకుండా అలా పక్కన పెట్టేశాను. ఇలా మల్లె చెట్టుకు ఇక్కడ చూడండి దోసపాదు, అవే జర్మినేట్ అయినాయి దోసపాదులు. ఎండాకాలం అయితే వస్తూనే ఉంటాయి దోసకాయ మొక్కలు. ఇక్కడ చూడండి మొత్తం కూడా గుత్తులుగా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి మొత్తం కూడా వంకాయ పూత. అలాగే దొండ మొక్కకు ఇలా అన్ని మొక్కలకి ఇచ్చేసాను. ఇలా ఎండాకులు వేసి ఇట్లా చేయడం వల్ల చూడండి బకెట్ అడుగు భాగం అంతా నల్లగా ఇందులోనే కంపోస్ట్ అనేది ఇట్లా తయారైపోయింది. అడుగున మట్టి ఇదంతా కూడా మొక్కకు వేయచ్చు, బయట పడేయకూడదు.
అలాగే మొన్న ఇక్కడ మొదట్లో మొగ్గలు వచ్చాయని చెప్పాను కదా, అక్కడ ఈరోజు ఫ్లవర్ అయితే బ్లూమ్ అయింది. రేపు మార్నింగ్కి వస్తాను బాబా కోసం. ఇదేమో ఈవినింగ్ తీసాను, పొద్దున మార్నింగ్ చూసారు కదా ఎంత చక్కగా వచ్చాయో ఫ్లవర్స్ అయితే. ఇలా అన్ని మొక్కలకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఇంత బ్యూటిఫుల్ ఫ్లవర్స్ రావడానికి మన గార్డెన్లో చాలా చాలా పోషకాలు అయితే చేసాం కాబట్టి మీకు ఏది ఈజీ మెథడ్ అనుకుంటే అది తప్పకుండా ట్రై చేయండి. నిన్న కూడా నేను కొబ్బరి ఫర్టిలైజర్ చూపించాను కదా, ఒక చిన్న కొబ్బరి ముక్క మనం దేవుడి దగ్గర పూజకు వాడినప్పుడు చాలా ఉంటాయి ఇంట్లో, అవన్నీ ఫ్రిడ్జ్లో బూజు పట్టిపోతూ ఉంటాయి కొంతమంది వాడక. అలాంటి వాటిని కూడా మిక్సీ చేసేసి మంచిగా వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వండి, అది కూడా చక్కగా పనిచేస్తుంది. బియ్యం కడిగిన వాటర్లో ఒక్క బెల్లం ముక్క వేసి అది కూడా నానబెట్టి ఒక 1 అవర్ నానబెట్టి కూడా మందార మొక్కకి ఇవ్వండి, అద్భుతమైన ఫ్లవర్స్ గుత్తులుగా వస్తాయి. మీ మొక్క అస్సలు పూయట్లేదు అనుకుంటే మాత్రం బనానా ఫర్టిలైజర్ అయితే బెస్ట్ అని చెప్తాను. గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ అయితే వస్తాయి. మందారే కాదు, మల్లె మొక్క కానీ, గులాబీ కానీ, చామంతులు కానీ, తీగ మళ్ళీ ఏ ఇతర ఫ్లవర్స్ అయినా మీకు రావట్లేదు అనుకుంటే the best number 1 fertiliser అయితే బనానా ఫర్టిలైజర్, అది కూడా యూజ్ చేయండి. ఇప్పుడైతే నేను ఇప్పటి వరకు నా గార్డెన్లో చెయ్యంది ఒక కొత్త ఫర్టిలైజర్ అయితే నేను చేయబోతున్నాను. అదైతే మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే నిజంగా ఒక అద్భుతమైన ఫర్టిలైజర్ ఉందంటే అది బనానా ఫర్టిలైజర్ ఒకటి బెస్ట్, ఇది ఒకటి ఎగ్ ఆయిల్ అని చెప్తూ ఉంటాను కదా. నేను ఇంకొక కొత్త రకమైన ఫర్టిలైజరు మా గార్డెనర్స్ కాడ తెలుసుకున్నాను. అది ఎలా చేయాలనేది మీకు ముందు ముందు వీడియోలో చూపిస్తాను కాబట్టి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని కొన్ని ముఖ్యమైనవి ఉంటాయి, అతి ముఖ్యమైనవి కొన్ని మాత్రమే ఉంటాయి. అలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను ఈ మధ్య అటు ఇటు ఈ వారము ఇంకొచ్చే వారం అయితే అదైతే అప్లోడ్ చేస్తాను. అది వెంటనే చేసేది కాదు, దానికి ఒక 2-3 డేస్ పడుతుంది. అందుకని చెప్పేసి నేను కరెక్ట్ టైం అయితే ఈ వారం కానీ నెక్స్ట్ వీక్ కానీ మీకు అదైతే అప్లోడ్ చేస్తాను. అది అప్పుడు వీడియోలలో కూడా గుర్తు చేస్తాను. ఇంక ఈ విధంగా అయితే మన గార్డెన్లో గుత్తులుగా విరగపూసాయి పువ్వులు అయితే, మందారాలు అయితే. నిజంగా ఈరోజు నేను కోయలేదన్నమాట, కొంచెం ఇంట్లో వర్క్ అది ఇది ఉండడం వల్ల ఈరోజు గార్డెన్లోకి వెళ్ళలేదు, కోయలేదు. మార్నింగ్ ఏదో పని మీద వెళ్ళాను, అప్పుడు కాస్త తీసాను. ఈవినింగ్ మళ్ళీ వాటర్ వేయడానికి వెళ్ళి మళ్ళీ తీసాను. చాలా చాలా బాగా వచ్చినాయి పువ్వులు అయితే. ఇంక ఈవినింగ్కి ఇప్పుడు ఈ టైంకి ఇంకా అవి కొంచెం ఎండకి మొత్తం కూడా నల్లబడిపోయినాయి మొక్క పువ్వులు అనేది. ఎందుకంటే మార్నింగ్ ఉన్నంత ఫ్రెష్గా ఈవినింగ్కి ఉండవు, ఎందుకంటే ఎండ వేడి ఇవన్నీ పడతాయి కదా, మొత్తం కూడా నల్లబడుతూ ఉంటాయి చివరిలో పువ్వులు అనేది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఫర్టిలైజర్ కానీ ఇంకా మనకి ఏ ఇతర ఫర్టిలైజర్స్ మీకు నచ్చినా కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఈజీ మెథడ్ కాబట్టి కంపోస్ట్ ఆకులు అయితే వేస్ట్ చేసుకోండి, లేదంటే మీరు పూజకు వాడిన పువ్వులు కూడా ఇలా వేస్ట్ చేసుకోవచ్చు, బయట పడేయకుండా.
తప్పకుండా ఇవన్నీ ఫాలో అవి చేయండి. చాలామంది కూడా నా కామెంట్లో చెప్తున్నారు, నేను చేసిన వీడియోల వల్ల వాళ్ళ గార్డెన్లో కూడా చాలా ఫ్లవర్స్ వచ్చినాయని. నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేను చేసినవి ఎంతోమంది, కొంతమంది అయినా ట్రై చేశారు, వాళ్ళ రిజల్ట్ కూడా చెప్పినందుకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనం చేసినవి వాళ్ళు కూడా వాడి రిజల్ట్ చూసినప్పుడు ఆనందం వేరేలా ఉంటుంది. Thank you so much అండి. మీ కామెంట్స్కి నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఎంతో కొంత వాళ్ళకి ఉపయోగపడుతుంది. చిన్న చిన్న గార్డెన్స్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా మన ఛానల్ని చూసి ఎలా చేయాలి ఏందనేది ప్రతి వీడియోస్, చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. ఇది ఎర్లీ మార్నింగ్ చూడండి, సూర్యోదయం 7 o'clockకి ఎంత బాగా అనిపించిందంటే ఆ పక్షుల సౌండ్, ఆ పువ్వులు పొద్దు పొద్దున్నే చాలా బాగా అనిపించింది. ఎర్లీ మార్నింగ్ గార్డెన్లోకి వెళ్తే ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది, కానీ ఇంట్లో పనుల వల్ల మరి తొందరగా వచ్చేస్తాను నేను.